జార్ఖండ్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం, అలాగే వయనాడులో కాంగ్రెస్ పార్టీ నేత ప్రియాంక గాంధీ అఖండ విజయం సాధించడంతో Tirupati లో ఆ పార్టీ నేతలు సంబరాలు జరుపుకున్నారు. Tirupati నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌడపేర చిట్టిబాబు ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు Tirupati పాత మున్సిపల్ కార్యాలయం వద్ద రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ జెండాలు చేతపట్టుకుని జై కాంగ్రెస్, రాహుల్ గాంధీ నాయకత్వం వర్ధిల్లాలంటూ నినాదాలు చేశారు. పరస్పరం స్వీట్లు తినిపించుకుని ప్రజలకు పంచిపెట్టారు. ఈ సందర్భంగా గౌడపేరు చిట్టిబాబు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం సాధించి పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ తన సర్వస్వాన్ని త్యాగం చేసిందన్నారు. దేశంలో ప్రజాస్వామ్యం, లౌకికవాదం పరిరక్షణకు, దేశాభివృద్ధికి రాహుల్ గాంధీ కుటుంబం ప్రాణత్యాగాలను సైతం చేసిందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కలేనన్న పార్టీలకు జార్ఖండ్ ఫలితం, ప్రియాంక గాంధీ 4 లక్షల పైగా మెజారిటీ సాధించడం ఊహించని పరిణామమన్నారు. భవిష్యత్తు కాంగ్రెస్ పార్టీదేనని ఈ సందర్భంగా ఆయన స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు మాంగాటి గోపాల్రెడ్డి మాట్లాడుతూ ప్రియాంక గాంధీ వయనాడు ఎన్నికల్లో 4 లక్షలకు పైగా ఓట్లతో విజయం సాధించి ప్రభంజనం సృష్టించారన్నారు. ప్రజలు కాంగ్రెస్ను ఆదరించడానికి సిద్ధంగా ఉన్నారనడానికి ఇదే నిదర్శనమన్నారు. భవిష్యత్తులో ఏపీలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఆయన ధీమా వ్యక్తం చేశారు. Tirupati జిల్లా ఎస్సీ విభాగం అధ్యక్షులు చిత్తూరు శివశంకర్ మాట్లాడుతూ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలు కాంగ్రెస్ వెనుకే ఉన్నారని తెలిపారు. ఎన్ఎస్యుఐ రాష్ట్ర కార్యదర్శి మల్లికార్జున మాట్లాడుతూ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు. జార్ఖండ్ ఎన్నికల ఫలితాలు భవిష్యత్తులో అన్ని రాష్ట్రాల్లో పునరావృతమవుతాయని చెప్పారు. ఈ కార్యక్రమంలో పీసీసీ ప్రధాన కార్యదర్శులు తమటం వెంకట నరసింహులు, లోకేష్ రెడ్డి, మాజీ ప్రధాన కార్యదర్శి సుప్రజ, పీసీసీ ఎస్సీ విభాగం కన్వీనర్ బోయిన నరేంద్ర, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు శివబాలాజీ, కాంగ్రెస్ పార్టీ Tirupati నగర ప్రధాన కార్యదర్శి తలారి గోపి, నాయకులు వెంకటరామయ్య, దావన్, శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ఎన్నో విధాల కాంగ్రెస్ పార్టీని దేశంలో రాకుండా ఎన్నో ఇబ్బందులు పెడుతున్న బీజేపీ ఈరోజు జార్ఖండ్లో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఇండియా కూటమి విజయం సాధించడం మాకెంతో గర్వకారణంగా ఉంది.
జార్ఖండ్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం, వయనాడులో ఈరోజు మన ప్రియాంక గాంధీ గారు, గతంలో రాహుల్ గాంధీ గారు రాయ్బరేలీలో వయనాడులో అత్యధిక మెజార్టీ 3,64,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందితే ఆయన కొన్ని కారణాల వల్ల రాజీనామా చేస్తే ఈరోజు ప్రియాంక గాంధీ గారు మొట్టమొదటిసారిగా పోటీ చేసినటువంటి వ్యక్తి 4 లక్షల ఓట్ల మెజార్టీతో గెలుపొందడం ఈరోజు రాబోయేటువంటి 2029 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం తథ్యమని మరొక్కసారి ఈ యొక్క అపోజిషన్ పార్టీలైనటువంటి భారతీయ జనతా పార్టీకి మేము తెలియజేస్తున్నాము.
వయనాడులో జరిగినటువంటి ఉప ఎన్నికల్లో శ్రీమతి ప్రియాంక గాంధీ దాదాపు 4 లక్షల ఓట్లతో మెజార్టీతో గెలుపొందటం, అదేవిధంగా జార్ఖండ్ రాష్ట్రంలో ఇండియా కూటమి గెలుపొందటం, దానికి మేము సంతోషంగా ఈరోజు Tirupati సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సంబరాలు చేసుకుంటున్నాము.
ఈ విజయం దేశానికి ఒక శుభ పరిణామం. ఎందుకంటే దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదే కుటుంబానికి చెందినటువంటి ప్రియాంక గాంధీ గారు ఈరోజు వయనాడులో దాదాపు 4 లక్షల మెజారిటీతో గెలవడం ఈ దేశానికి శుభ పరిణామం.